అసలు పట్టు చీరల్లో కూడా 1 కేజీ కొంటే ఇంకొక కేజీ కంప్లీట్ గా ఫ్రీ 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 అన్న మాట వింటేనే ఎంత సంతోషంగా అనిపిస్తుందో తెలుసా? ఎందుకంటే పట్టు చీరల్లో 1 కేజీ కొంటే ఇంకొక కేజీ ఫ్రీ అన్నది అసలు ఇప్పటి వరకు చరిత్రలో మనం ఎక్కడా వినలేదు. అండ్ ఆల్సో అసలు దాని గురించి పెద్దగా ఎవరికి తెలియదు కూడా. కానీ for the first time South India Shopping Mall వాళ్ళు 1 కేజీ కొంటే, 1 కేజీ బరువైన పట్టు చీరలు కొంటే ఇంకొక కేజీ కంప్లీట్ గా ఫ్రీ అని ఇచ్చారు. పట్టు చీరల్లో ఇలాంటి ఆఫర్లు ఉంటే అబ్బో మనసులో ఎంత సంతోషంగా ఉందో. సరే సరే సరే, మాటల్లో ఎక్కువ పెట్టేశాను కాబట్టి మీకు ఒకసారి చీరలు చూపిస్తాను. నాకు ఈ చీరలు చాలా అంటే చాలా నచ్చాయి. పట్టు చీరల్లో అసలు కంప్లీట్ గా ఆడవాళ్ళు మహాలక్ష్ముల్లాగా ఉండిపోతారు అనడానికి ఇది కాదా నిదర్శనం? ఈ పర్టిక్యులర్ లెవెండర్ అండ్ పింక్ కాంబినేషన్ లో సారీ చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుంది? చాలా అంటే చాలా బాగుంది అన్నట్టు అర్థం. ఈ సారీ ఎంత బాగుందో ఈ కలర్. యూజువల్ గా ఇలాంటి పేస్టల్ కలర్స్ శారీస్ లో మనం చాలా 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 కాస్ట్లీ రేంజ్ లోనే చూస్తుంటాం. కానీ ఈ 1 కేజీ పట్టు చీరలు కొంటే కేజీ పట్టు చీరలు ఫ్రీ అనే అంటూ ఇలాంటి సేల్ ఉన్నప్పుడు ఇంత పేస్టల్ కలర్స్ లో పట్టు చీరల్ని యూజువల్ గా మనకు దొరకవు. నా మాటగా చెప్తున్నా, మీరు ఇవాళే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చేసేయండి. ఈ చీరలన్నీ వేసేసుకోండి అంతే షాపింగ్ బ్యాగ్ లో. ఎంత బాగుందో. అరే ఈ చీర చూడండి ఇంకా ఎంత బాగుందో. చిలకాకు పచ్చ చీర. మన బాలకృష్ణ గారి సాంగ్ గుర్తుందా మీకు? చిలక పచ్చ కోక పెట్టిన అది కేక సాంగ్ గుర్తుంది కదా? నాకు ఆ సాంగే గుర్తొచ్చింది ఈ సాంగ్, ఈ పర్టికులర్ చీరను చూసిన వెంటనే. చాలా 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 గ్రాండ్ గా రిచ్ గా ఉన్నాయి ఇక్కడ పట్టు చీరలు. ఏ మాత్రం ఆఫర్ లో కొన్న చీరలు అన్నట్లుగా లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, బ్యూటిఫుల్ గా ఉంది. ఎలా ఉంది? చాలా అంటే చాలా బాగుందనే చెప్పొచ్చు.